విశాఖపట్నం జిల్లాలో టీడీపీ నేత ఆత్మహత్య కలకలం రేపింది. భీమిలి నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకుడు, భీమిలి వ్యవసాయ మార్కెట్ కమిటీకి మాజీ చైర్మన్ కోరాడ నాగభూషణరావు ఆత్మహత్య చేసుకున్నారు. ఇది తెలుగుదేశం పార్టీలో తీవ్ర విషాదాన్ని నెలకొల్పింది. కొంతకాలంగా అనారోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఈ ఘటన భీమిలి నియోజకవర్గంలో విషాదాన్ని నింపిందనే చెప్పాలి. కోరాడ నాగభూషణరావు కొద్ది రోజులుగా బీపీ షుగర్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నారు. ఈ నెల 8న ఆరులోవలోని ప్రైవేట్ హాస్పిటల్లో చేరారు. గురువారం ఉదయం 7 గంటల సమయంలో తన అనుచరుడు కొక్కిరి అప్పన్నకు కాఫీ తెమ్మని తెలియజేశారు. నాగభూషణరావు తర్వాత నేరుగా ఆసుపత్రి 4వ అంతస్తు నుంచి దూకేసి ప్రాణాలు తీసుకున్నారు. ఆయన అటు రాజకీయంగా ఇటు వ్యాపారపరంగా మంచి పేరు తెచ్చుకున్నారు స్థానికంగా. ఆయన ఆత్మహత్యకు కారణాలు తెలియాల్సి ఉంది. నాగభూషణరావు ఆత్మహత్యపై ఆరులోవ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన మృతదేహాన్ని కేజీహెచ్లో పోస్టుమార్టం నిర్వహించారు. ఆ తర్వాత ఆయన సొంత ఊరికి తరలించి అంత్యక్రియలు నిర్వహించారు కుటుంబ సభ్యులు. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆయన ఇంటికి వెళ్లి నివాళులర్పించారు. నాగభూషణరావు మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటు అన్నారు. మాజీ ఎమ్మెల్యే కర్రి సీతారాం కూడా నాగభూషణరావుకు నివాళులర్పించారు. ఆ కుటుంబాన్ని పరామర్శించారు. నెల్లిమర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కర్రోతు బంగారాజు, మాజీ ఎమ్మెల్యే బడుకొండ అప్పలనాయుడు, టీడీపీ జనసేన సమన్వయకర్తలు ఆయనకు నివాళులర్పించారు. నాగభూషణరావు గతంలో టీడీపీలో చాలా పదవులు నిర్వహించారు. వేములవలస గ్రామ పంచాయతీ సర్పంచ్గా 2017 నుంచి 19 వరకు టీడీపీ ప్రభుత్వంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా సేవలందించారు. నాగభూషణరావు తండ్రి కోరాడ రామస్వామి నాయుడు కూడా చాలా కాలం పాటు వేములవలస సర్పంచ్గా చేశారు. ఆయన భార్య కోరాడ అరుణజ్యోతి కూడా గతంలో సర్పంచ్గా ఉన్నారు. ఆయన కుమారుడు జ్ఞానేశ్వర్ నవీన్ ప్రస్తుతం పంచాయతీ ఉప సర్పంచ్గా ఉన్నారు. నాగభూషణరావు భీమిలి నియోజకవర్గంలో చాలా దేవాలయాలకు, ఉత్సవాలకు విరాళాలు అందించారు. గతంలో మంత్రిగా పనిచేసిన ఆర్ఎస్డిపి అప్పల నరసింహరాజుకు, ప్రస్తుత ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుకు ఆయన ముఖ్య అనుచరుడిగా పేరు తెచ్చుకున్నారు. నియోజకవర్గంలో గతంలో టీడీపీ సమన్వయకర్తతో విభేదాలు రావడంతో పార్టీ నుంచి బహిష్కరించారు. కానీ ఆయన వేరే పార్టీలో మాత్రం చేరలేదు. టీడీపీ విజయం కోసమే పనిచేశారు ఎప్పటికీ కూడా. ఇటు టీడీపీ నాయకులు ఆయనకు ఎంతో మంచి పేరు ఉందని కూడా తెలియజేస్తూ ఉంటారు. స్థానికంగా ఏ పనైనా ఆయన చేసి పెట్టేవారనే విషయాన్ని కూడా తెలియజేశారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక ఆయనపై విధించిన బహిష్కరణ కూడా ఎత్తివేశారు. దీంతో పార్టీలో మళ్ళీ యాక్టివ్ అయ్యారని కొంతకాలంగా. నియోజకవర్గంలో సీనియర్ నేతగా ఉన్న నాగభూషణరావు మరణంతో కార్యకర్తలు తీవ్ర విషాదంలో ఉన్నారు. ఏ పని చెప్పినా గంటల్లోనే ఆయన చేసేవారని, నాగభూషణరావు ఇక లేరు అంటే నిజంగా చాలా బాధగా ఉందని, ఆయన హాస్పిటల్లో 4వ అంతస్తు నుంచి దూకి ప్రాణాలు తీసుకున్నారనే వార్త తెలియగానే పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, ఆయన అనుచరులు అక్కడికి వచ్చారు. ఆయనకు కడసారి నివాళులర్పిస్తూ ఉన్నారు స్థానిక ప్రజలు, నాయకులు కూడా.